Hi friends, I'm Kumar. Welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరు అందరూ బాగుండాలని మా ఛానల్ తరఫు నుంచి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. శుభ శుక్రవారం. సో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈరోజు అందరికీ మంచి జరగాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని, మీరు అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా జరగాలని మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూద్దాం, ఈరోజు 3 కార్డ్స్ చూద్దాం. ఈరోజు ఎలా ఉండబోతుంది? సో చాలామందికి ఉండేటువంటి ప్రశ్న ఇది, ఈరోజు మాకు ఎలా ఉండబోతుంది అని. సో ప్రతిరోజు కూడా మనం ఈ వీడియో చేస్తూ ఉన్నామండి, ఈరోజు ఎలా ఉండబోతుందని 3 కార్డ్స్ తీస్తున్నాం. సో పవర్ ఆఫ్ యూనివర్స్ని మనం సమాధానం అడుగుతూ ఉన్నాం, ఈరోజు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. సో ఈరోజు కూడా చూద్దామండి. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూద్దాం ఫ్రెండ్స్, 3 కార్డ్స్ తీద్దాం. సో 3 కార్డ్స్లోంచి మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి సమాధానాన్ని ఇస్తూ ఉంది, ఈరోజు ఎలా ఉండబోతుంది, మా వ్యూవర్స్కి అంతా మంచి జరగాలని, సో ఈ రీడింగ్లో అంతా మంచిగా రావాలని, పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవ్వాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు ఎలా ఉండబోతుంది చూద్దాం. సో అమ్మవారి దయతోటి శుభ శుక్రవారం, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈరోజు అందరికీ మంచి జరగాలి. మీరు ఏ వర్క్ స్టార్ట్ చేసినా అది దిగ్విజయంగా సక్సెస్ అవ్వాలి. సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూద్దాం. So first card. So ఈరోజు ఎంతో ఎనర్జీ తోటి మీ వర్క్స్ మీరు చేయబోతున్నారండి. ఈరోజు మీకు అడిషనల్ ఎనర్జీ అనేది క్రియేట్ అవబోతూ ఉంది. సో ఈరోజు చాలా మంచిదండి. అలానే కొన్ని కొన్ని కొత్త ప్రాజెక్ట్స్ కూడా మీరు స్టార్ట్ చేయడానికి ఛాన్స్ అనేది ఉంది. So actions, inspired actions. So కొంతమందిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని సో కొన్ని కొత్త ప్రాజెక్ట్స్ కానీ కొన్ని కొత్త వర్క్స్ కానీ మీరు స్టార్ట్ చేయడానికి ఛాన్స్ అనేది ఉంది. సో అలానే ఈరోజు ఎక్కువగా మంచి జరగటానికి, సో శుభవార్తలు వినటానికి, సో ఇది వరకు స్టార్ట్ చేసినటువంటి వర్క్స్ ఏదన్నా ఉంటే ఈరోజు కంప్లీట్ అవ్వటానికి 100% ఛాన్స్ అయితే ఉందండి ఈరోజు. సో మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి సమాధానం కూడా అది. కొన్ని అడ్వెంచర్స్ కూడా చేయడానికి ఛాన్స్ అనేది ఉందండి. అలానే ఏ వర్క్ చేసినా భయం లేకుండా చేస్తారండి. అంటే భయపడరు, ఈ వర్క్ చేస్తే ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అనేటువంటి భయం అనేది ఉండదు. సో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడానికి ఛాన్స్ అనేది ఉంది. సో ఎలాంటి భయం లేకుండా మీరు వర్క్స్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, సో సెకండ్ కార్డ్ చూద్దామండి.
సో టైం మేనేజ్మెంట్ బాగా ఫాలో అవుతారు. సో బ్యాలెన్స్ అండి, బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. సో ఎక్కువగా డెసిషన్స్ తీసుకోవడంలో కానీ, ఏదైనా వర్క్స్ చేసుకోవడంలో కానీ చాలా బ్యాలెన్సింగ్గా ఉంటారు ఈరోజంతా కూడా. సో తొందరపడి డెసిషన్స్ తీసుకోరు. సో చాలా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు, ప్లాన్స్ చేసుకుంటారు. అది జాబ్ పరంగా అయినా సరే, బిజినెస్ పరంగా అయినా సరే, లేదు ఇంకేదైనా ప్రొఫెషనల్ పరంగా అయినా సరే, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయినా సరే, లేదు కొత్త హౌసెస్ కన్స్ట్రక్షన్లో అయినా సరే బ్యాలెన్సింగ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటారండి. తొందరపడరు, చాలా నిదానంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ప్లాన్ చేసుకొని డెసిషన్స్ తీసుకుంటారు. మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ కూడా అదే అండి. చాలా బ్యాలెన్సింగ్గా ఉండండి, బ్యాలెన్సింగ్ డెసిషన్స్ తీసుకోండి, తొందరపడద్దు. సో ప్లాన్ చేసుకోండి, ముందుగా ప్లాన్ చేసుకోండి, ప్లాన్ చేసుకొని డెసిషన్స్ తీసుకోండి. సో అదేవిధంగా ఇంకా పవర్ ఆఫ్ యూనివర్స్ మనకు చెప్తుంది ఏంటి అంటే, మీరు ఏది చేసినా సరే ముందుగా ప్లాన్ చేసుకోండి. సో అలానే మల్టిపుల్ ప్రయారిటీకి ఛాన్స్ ఇస్తూ ఉంటారండి. అంటే ఒకటి రెండు ప్రాజెక్ట్స్ ఒకేసారి స్టార్ట్ చేయడం కానీ, లేదు రెండు వర్క్స్ ఒకేసారి టేకప్ చేయడం కానీ, లేదు రెండు డెసిషన్స్ ఒకేసారి తీసుకోవడం కానీ, ఇలాంటి మల్టిపుల్ వర్క్స్ చేయడం అనేది ఎక్కువగా ఈరోజు జరుగుతూ ఉంటుంది. బట్ ఏది చేసినా ప్లాన్ ప్రకారం ముందుగా తొందరపడకుండా ఒక ప్లాన్ ప్రకారం చేయండి. ఖచ్చితంగా ఈరోజంతా బాగుందండి. ఈరోజంతా కూడా శుభవార్తలే వింటారు. మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి కూడా అదే ఆన్సర్ వస్తూ ఉంది. సో ఏ వర్క్ చేసినా సరే జాగ్రత్తగా చేయండి, ఒక ప్లాన్ ప్రకారం చేయండి అని చెప్పేసి మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఒక ఆన్సర్ అయితే వస్తూ ఉంది. సో నెక్స్ట్ అండి. సో ఈరోజు మీకు చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయండి. ఈరోజు చాలా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో మనం డే 1 నుంచి ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, అవకాశాలు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలి, చక్కగా వినియోగించుకోవాలి. అలా ఏ రోజు ఏ అవకాశం వచ్చినా సరే అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. అది జాబ్ పరంగా అయినా, లేదు మీరు ప్రొఫెషన్ పరంగా అయినా, లేదు మీరు ఏదైనా బిజినెస్ పరంగా అయినా, ఏదైనా సరే వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు చక్కగా వినియోగించుకోవాలి. అలా వినియోగించుకున్నట్లయితే మనం ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుందండి. ఈరోజు ఖచ్చితంగా మీకు కొత్త కొత్త అవకాశాలు రావడానికి ఛాన్స్ అనేది ఉంది. అలానే మీరు అవార్డ్స్ ఏదన్నా ఉంటే ఆ అవార్డ్స్ విన్ అవ్వటానికి ఛాన్స్ అనేది ఉంది. సో అదే కాదండి, మీరు ఏదైతే మనసులో ఇంతకుముందు అనుకున్నారో, ఏదైనా కొత్త ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలనో, లేదా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని ఏదైతే మీరు మనసులో అనుకున్నారో దాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. దానికోసం ఈరోజు మీరు వర్క్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఈరోజు దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం. మనం మన మనసులో ఏదైతే ఉందో ఆ మనసులో ఉన్నటువంటి ప్రాజెక్ట్ని మనం సక్సెస్ఫుల్గా ఈరోజు నుంచి మనం ఇంప్లిమెంట్ చేద్దాం అని చెప్పేసి అలా మీరు దాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. అలానే మీకు కొత్త కొత్త ఆలోచనలు రావటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఆలోచనల్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయటానికి మీరైతే ఆలోచిస్తారు. బట్ ఆలోచనలకి ఈరోజే స్టార్టింగ్ డే అని చెప్పొచ్చు. కొత్త కొత్త ఆలోచనలు మీకు రావడానికి అవకాశం అయితే ఉంది ఈరోజు. అది బిజినెస్ పరంగా అయితే ఏంది, లేదు కొత్త ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి వాటికైతే ఈరోజు మీరు కొత్త ఆలోచనలు అనేవి చేస్తారు. అలానే ఎవరైతే జాబ్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారో ఆ జాబ్స్ కోసం సెర్చ్ చేసేటువంటి వారికి కూడా కొన్ని ఆపర్చునిటీస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. అలా ఏ ఆపర్చునిటీస్ వచ్చినా సరే వదులుకోవద్దండి. ఖచ్చితంగా ప్రతి అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. శుభ శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అలా ఏ అవకాశం వచ్చినా సరే అవకాశాన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకోండి. అంతేకాదండి, ఈరోజు మీ కోరికలకు తగ్గట్టుగా మీరు ఆలోచిస్తూ ఉంటారండి. అంటే మీ మనసులో ఏముంది, సో ఆ మనసులో ఉన్నటువంటి దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అనేటువంటి ఆలోచనలు మీకు కలుగుతూ ఉంటాయి. అంటే జాబ్ పరంగా కానీ, లేదా ఏదన్నా ప్రొఫెషన్ పరంగా కానీ మీ మనసులో ఏదైతే ఉందో దాని ప్రకారమే మనం వెళ్దాం. సో కొత్త సెక్టార్లోకి వద్దు, మన ఆలోచన ప్రకారమే మనం వెళ్దాం అనేటువంటి ఒక ఆలోచనతో అయితే మీరు 100% ఉంటారు. సో ఈరోజు మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఓవరాల్గా వస్తున్నటువంటి సమాధానం అండి. సో ఖచ్చితంగా మీరు గుడ్ న్యూస్ అయితే వింటారు. కొత్త కొత్త ఛాన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో అలా వచ్చినటువంటి ఛాన్స్ని ఉపయోగించుకోండి అని చెప్పేసి ఆ పవర్ ఆఫ్ యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో అంతేకాదండి, సో కొత్త కొత్త ఆలోచనలు అయితే ఈరోజు చేస్తారు. సో అది జాబుకు సంబంధించిందైనా, ప్రొఫెషన్కి సంబంధించిందైనా, లేదు కొత్త కన్స్ట్రక్షన్స్కి సంబంధించిందైనా అలా కొత్త ఆలోచనలు అనేవి చేస్తారు. అలా వచ్చినటువంటి ఆలోచనలు కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మీరు ఈరోజు ట్రై చేస్తారు. సో ఇవన్నీ కూడా మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి సమాధానాలు. ఈరోజు ఓవరాల్గా చాలా బాగుందండి. అమ్మవారి దయ వల్ల అందరూ హ్యాపీగా ఉండాలని, ఆరోగ్యపరంగా అయినా ఆర్థికంగా అయినా సరే అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఇలా మనకు ప్రతిరోజు కూడా మన ఛానల్ నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటామండి. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. సో ఒక మంచి ఎంకరేజ్మెంట్ అనేది ఉండాలి. సో దానికోసం మా ఛానల్ తరఫు నుంచి మేము 100% ట్రై చేస్తామండి. సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. So thank you very much.